అలాగ వెంకటబాబు ఆయన అమరహమాయమ్మ నా ఏడు వరకు నేను ఆడుకుంటాను. బంగారు బంగారం చేసి ఉన్నారు. ఈ బంగారు బంగారం పట్టుకుని దేవుడైన వెంకటబాబు శ్రీకోట మీద అడుగుతారమ్మా అడుగుతారమ్మా. అరే మర్గన ఎవరతారమ్మా ఎవరతారమ్మా అతడే కొడల్లా కొత్తగాడల్లా తోడుగాడల్లా నిలగతారమ్మా నిలగతారమ్మా తండ్రి కోడల్లా నా పత గొడల్లమ్మా గొడల్లమ్మా గొల్లమ్మా ఆ నెలడి వెలక ఇలుగాతలారు ఇలుగాతలారమ్మ ఇలా పతగా అబరహన గామ అబరహనే గాము నీలాద్రి నీళ్ళకి వచ్చారటండి. వచ్చిన వాళ్ళిద్దరూ ఏమంటున్నారా?
ఏమన్నారు?
అయ్యి బాబు ఎవరు కాల్.
ఒలే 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 చెల్లి,
ఎవరో చింగిరి.
ఏయ్
ఒలే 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 చెల్లి మాట్లాడితే
ఏయ్,
అది మా మొగుడు రథం, మొగుడు రథం,
ఏయ్ మొగుడు రథం ఏంటి? హే బాగుండు రథం.
మొగుడు రథం కాదా? ఆ మొగుడు రథమా?
ఏమండి మా చెల్లి అండి అది
ఇది చెల్లా నీకన్నా పెద్దలా కనబడుతుంది.
లేదమ్మా లేదు,
పెద్దగా కాదండి, దొరికిందల్లా తినేసి ఇదిగో చీర కుప్పుడు ఇలా కట్టుకోవాల్సి వస్తుంది.
దొరికింది అలా తినేసి
ఓ అలా కాదు, మీ చెల్లిగానే వడ్డానం చేయించచ్చు కదా.
వడ్డాన్ని చేద్దాం అనుకున్నా కానీ దగ్గరలో రైలు పట్టాలు ఎక్కడ కనబడలేదు.
రైలు పడ్డ పురుగు వచ్చేస్తాడు ఇలాగా.
అదే ఓయ్ ఓయ్ మా చెల్లి
అమ్మాయి అమ్మ మీ చెల్లి చెక్క పిల్ల ఉంది బాబా.
ఎక్పీడే
రెండు పేర్లు ఇయ్యమ్మా.
ఓలే పడుకుంటావా?
ఉపేడి ఏమో దారపత్రం చేసుకుంటాం.
ఓలే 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 చెల్లి, ఇదిగో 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 మనం మాట్లాడుకున్నప్పుడు చాలా రోజులు అవుతుంది.
ఓయ్ అయ్యా
అలా నీళ్ళకి వెళ్తా
ఇది మా ఇది మాట్లాడదా?
ఇది మాట్లాడితే చాలా బిజీగా ఉంటది. ఇది వంటలు చేస్తుంది,
ఏ ఏం చేస్తుంది?
బిజీ అంటే ఫోన్లోనా?
ఫోన్లో కాదండి, వంటలు కుకింగ్ కుకింగ్.
కుకింగా మరి నోరు ఒకటి ఇస్తుంది ఇంకా
బిర్యానీలు కూడా బాగా చేస్తుందండి.
బాగా
ఒకటికి రెండు ఎత్తమంటే ఒకటికి ఒకటిన్నర వేసి కడుపు నొప్పులు తెప్పేస్తుంది అందరికీ.
ఓలే మా తెల్ల ఏ ఏ చాలా రోజులు అయిపోయింది నిజమే.
ఒలే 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 చెల్లి, ఇదిగో మాట్లాడుకుని చాలా రోజులు అవుతుంది కదా, ఇలా చెరువు కొట్టుకెళ్ళి మాట్లాడు చెరువు కొట్టుకెళ్ళి మాట్లాడుకోవచ్చా?
మొన్న వస్తానే దగా చేసేసాం.
ఏ సరిపెట్టుకు
ఏ చెరువు కొట్టు
ఈ రేవే
వెళ్ళు వెళ్ళు, అది కాడికి వెళ్ళు, చాలా బాగుంటుంది.
ఏ
ఏమైంది?
ఇంకో
ఎల్లపిల్ల పాకలు ఎల్లపిల్ల పాకలు
ఎలకల
ఎలపిల్లి పాకలంలో చెరువులు ఉన్నాయని ఏ చెరువులో పడితే ఆ చెరువులో దిక్కండి.
మరి
ఏంటి ఏమైంది?
బాగుంటు గుర్రపు డక్క గడ్డ ఎక్కువ ఉంటాయి.
మరి కడుక్కున్న రేవులు ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
ఏం కడుక్కునే
ఏటయ్యి
అయ్యా ఆవుల్ని ఇడ్లు కడుగుతారు కదా అయ్యి.
అరే ఈ ఊర్లో ఆవులు గేదెలు ఎక్కువ మళ్ళీ. ఇది ఇదిగో చెల్లి, ఈ రేవేదో బాగుంది.
ఓయ్ ఇది బాగానే ఉందంట.
ఏ రేవు?
ఇగో ఇదే
ఇదే
శ్రీరంగుడు రేవు ఇది.
అది వస్తుండే మేము మేము అక్కడికి వెళ్ళిపోతాం.
దిగ అసలు దిగుతాము.
ఆ పక్కన కడుక్కొచ్చిపోండి. ఇదే ఏది
ఏదో కనపడకూడదండి అదే
ఆడి పోయాడు,
మరి నీది ఎక్కడా? నీది
దాని అక్కడ ఉందా?
ఆడికి ఏమీ లేదు ఆడికి.
ఒలే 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 చెల్లి, ఇది ఇదిగో ఒక మాట చెప్పనా నీకు?
ఏ
ఏ మాటే మేము
మొఖం దాచుకుంటుందమ్మా,
అయ్యా సూర్యుడు పక్క చూడరాదు, చూడరాదు.
చూడు మొఖం చూడు మొఖం చూడరాదా?
చూడరాదు.
మొగుడు మొఖం చూస్తుందా?
పక్కన ఎప్పుడన్నా చూస్తే ఎప్పుడు చూస్తుంది.
మొగుడు పేరే మొగుడు పేరే సూర్యుడు.
మొగుడు పేరే సూర్యుడా? సూర్యుడు.
రైలు పట్టాల మీద ఉంటాడు ఎక్కువ.
ఒలే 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 చెల్లి, అది కాదు కానీ ఇదిగో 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 మా ఆయన గారు ఉన్నారా?
ఓయ్ ఆ ఏ ఏ ఏ పోయాడా?
ఉన్నారా బాబా?
దరిద్రం వదిలింది. ఏ చేసుకుంటావు ఏంటి?
ఇదిగో ఇదిగో మా ఆయన గారు అసలు మంచోడు కాదే బాబా.
ఏ ఏ
ఏ
ఇదిగో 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 ఏం చేస్తాను అనుకున్నా, నేను తాగొద్దు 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 అంటే తెగ తాగొచ్చేసి ఇదిగిదిగో
ఏం చేస్తాడు?
ఓయ్
ఇంట్లో తలుపు మొదలు పెట్టుకుంటే బాబా కొడుకారు.
పాప తిన పాప ఎలాగైపోయావు
మరే
అయిపోయి కొట్టించుకుని కొట్టించుకుని.
ఒలే మీ చెల్లి మీ చెల్లిని అసలు కొట్టడేంటి?
ఓయ్
అసలు ముట్టు సెల్లు మీద చెయ్యేసినట్టుగా కంటపడి కొరికేస్తుంది.
ఎందుకు మా ఆయన దీన్ని ఎందుకు కొడతాడో?
ఎనిమిది ఆయన
ఇదిగిదిగో వీళ్ళ అత్తగారు ఏదైనా చెయ్యాలి.
యా దీని మొగుడు లేడా అని మీ ఆయన దీని ఎందుకు కొడతాడు అయినా?
ఉన్నాడు అలా ఆయన గారు కొట్టడానికి వెళ్తే ఇదే తిరగకూడేసింది, కాలు ఇరిగిపోయి మంచాన్ని ఉన్నాడు ఇప్పుడు.
ఓ బాబు ఎంత పని చేసేవే.
ఓలే ఓలే చెల్లి, మన మీ అత్తగారితోటి గొడవ ఏదో అయ్యిందంటే ఏమైంది?
గొడవ అయిందంటే ఏముంది, ఈ ఇది ఉన్న సైడ్ ఉన్నక్కడ ఉంటుంది ఇది.
ఏ
నేను ఎక్కడికి వెళ్తున్నా ఇక్కడ లేవు అని చెప్పి మా మా అత్తగారు వచ్చి పొయ్యి కాడికి తీసుకెళ్ళి పొయ్యిలో నీళ్ళు వేసి నన్ను పొయ్యి వదమంటుంది.
చెప్పి ఆ పొయ్యి కాడ తీసుకెళ్ళి ఆ ఊదావా?
ఎక్కడ వస్తాను ఇంకేం వెలిగింది అది?
ఏయ్ ఊదు ఊదు ఇలాగైపోతుంది.
ఎక్కడ ఊరు అని వద్దాం అనుకో పక్క.
అవునా? ఓలే ఓలే చెల్లి, ఇంకేం చేసింది?
ఇంకేం చేసి
ఒలే ఈవిడ కుకింగ్ దగ్గరికి వెళ్ళిపోయింది.
కుకింగ్ దగ్గరికి
ఇగో తాటికొండలో పెద్ద బిల్లు.
హాయ్ బాబా, అది చేయలేమండి బాబు, అది మా వల్ల అవదది.
ఏ అవునా? ఓలే ఓలే ఇదిగో మా ఆయన గారు వచ్చి వేళ అయ్యింది, ఆ వెళ్ళిపోతాం అయితే.
అయ్యో టైంకి వచ్చేస్తాను అయినా నన్ను జాగ్రత్త
వెళ్ళిపోండి వెళ్ళిపోండి.
ఎతను వాళ్ళిద్దరు కూడా
అయ్యో
ఒకసారి ఆయన ఒకసారి ఒకసారి ఏం చేస్తారు
ఒలే చెమ్మటికి నేను వెళ్ళిపో.
కాదా?
అయ్యో
బేపం చెరువు ఏదో ఉందంటే లేకపోతే తీసుకెళ్తారు కుర్రోళ్ళు ఇల్లు కూడానే.
చాలే ఇప్పుడా
పనికి మళ్ళా సైజ్ కానీ ఈ పిల్ల ఎలా కూర్చుందే?
ఇదంతా అలవాటు
అయ్యి వాళ్ళు ఎత్తి బిడ్డ అలా ఎత్తున్నా.
ఒలే ఒలే నాకులా పద్ధతిగా కూర్చోవాలి.
అయ్యి బాబు బిందె అరిగిపోతే బాబా
ఏ బాబు బిందె సొట్ట మన బతికేగా తీసేస్తారు మనకి.
బయట నుంచి తెచ్చారే బిందెలే, ఇంట్లో కాదు.
నూట పది రూపాయలు నూట ఇరవై రూపాయలు వేస్తున్నారు. అది
మోకల కాడ ఇది మోకల పూడేసింది.
మా ఊరు కూర్చోలేదు,
ప్రార్థన చేసుకుంటుంది.
మా ఊరు కూర్చోలేదా మీ చెల్లి? మా ఊరు కూర్చోదా ఏటమ్మా?
ఏమో మీ చెల్లి మామూలు కూర్చొని నూరెడిపోతే నీకా
ఊరికాయ బాబా మన చిన్నదానికి ఆపరేషన్ చేసుకున్నా కనుక అలాగే నడుము తోడిపోయింది.
తిన్న వరకు ఆపరేషన్ చేసారా?
ఆ నడుము తోడిపోయింది. అప్పుడు అది కొట్టేశారు.
అలాగే ఆయన ఎతని వాళ్ళిద్దరు కూడా రాకేశ సుబ్బుగా తోవే ఎంత దగ్గర రాకేసి సుబ్బరంగా తోవా
ఆ బతేసిన దానికరా
శుభ్రంగా
వాళ్ళిద్దరు కూడా నీళ్ళు పట్టుకుని ఎతని వాళ్ళిద్దరు
ఆహా ఆహా అబ్బా బిడ్డలు చాలా పెద్ద అమ్మ. ఓహో
మీ చెల్లికి ఏమి లేవమ్మా జాకెట్లు.
పిల్లలకైనా బిందికి సంబంధం లేదు.
ఆ మాత్రం మా చెల్లి ఆ మాత్రం మీ చెల్లి పట్టుకొచ్చింది మన పిందులు.
ఓ వెళ్ళరా ఒకసారి పక్కుండు.
ఈ అతని వాళ్ళిద్దరు నాయన
ఆ
మా చెల్లికి కుట్టిద్దామనేసి మిషన్ కాడ ఇచ్చిందండి, సైజ్ సరిపోక వదిలేసాను.
మీ చెల్లి ఒకసారి వెళ్ళరమ్మనే వెళ్ళరా. ఓ ఎలా కాదు
గుడ్డ సరిపోలేదా?
మీ చెల్లి చీర బాగానే వేసుకుంది, కింద బాగానే కట్టింది, జాకెట్ వేసుకుంది, టీ షర్ట్ వేసుకుంది ఇలాగా.
ఎతని వాళ్ళిద్దరు కూడా ఎదురుగా ఎల్లతలారమ్మ ఎల్లతలారమ్మ తిరుగుటారా ఎల్లదారు ఎల్లదారు తిరుగుట వెళ్ళిపోతున్నారట. ఏడుకొండల స్వామి చూశారట.
ఆహా ఆ ఆ ఆ
ఏడుకొండల స్వామి చూసి ఎతని వాళ్ళిద్దరు నాయన భగవంతుడా వాళ్ళంట పాటాడి బాబోయగల్లా బాబోయగల్లా.
బాబు బాబు ఓ
ఎప్పుడు ఎడుకళ్ళు చిల్లెట్టారో ఎతని వాళ్ళిద్దరు వచ్చి ఏమంటున్నారా?
ఏమన్నారు?
ఒలే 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 చెల్లి ఇలారా.
ఏమన్నా అక్క?
ఏ నక్కంటావా?
ఓయ్
ఎంత పక్క ఉంటావా నక్కంటావా?
అక్క అన్ననా?
ఏ ఏమైందో తలగొక్కున్నా పిల్లలు
ఒలే ఒలే చెల్లి,
ఓయ్ అమ్మి జడ జుల్లే జడ జడేశ్వరి ఇలాగా
మొన్నే మొన్నే గుడి చేసుకుంది పాపం.
ఒకసారి మోకం చూపిస్తా. ఏ నోటు కొట్టేసుకున్నాడు కొట్టలేండి.
ఒలే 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 చెల్లి, ఇదిగిదిగో చూడు, మరి ఎవరు నాలుగు నామాలు ఉన్నాయి.
ఓయ్ ఆ
ఇదిగో నా బాడు వాడి బద్దలు కొట్టేశాడు.
ఆ ఉసేని బాణబండి బదలు కొట్టాడు కానీ
నీది కూడా బద్దలు కొట్టాడా? నీదేం చేసాడు చెల్లి?
అయ్యో ఏం చేశాడు అంటే బాబా పక్కన పెట్టుకుని లాగేశాడు.
ఏం చేసాడు?
ఏం చేసామంటే చెప్పబేటే. అయ్యి బాబు ఇద్దరు కొట్టు మాట్లాడతలేదా?
ఓలే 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 చెల్లి, ఇదిగిదిగో పేరమ్మదేవి కొడుకంట, చాలా మంచిది పేరమ్మదేవి. వెళ్దామా?
నీకు తెలిసేటి? నన్ను తీసుకెళ్తావా?
తెలుసు తెలుసు. ఆ అత్తయ్యో నువ్వు ఏమనుకున్నావే అత్తయ్యా?
అది తీసుకెళ్ళైతే.
నువ్వు ఏమనుకున్నావే అత్తయ్యో?
ఏమనుకున్నావే అత్తయ్య? ఏమనుకున్నావే అత్తయ్య?
నువ్వు ఏమనుకున్నావే అత్తయ్యా?
భలే భలే.
ఎవరనుకున్నావే అత్తయ్యా?
ఏమనుకున్నావే అత్తయ్య? మమ్మల్ని ఏమనుకున్నావే అత్తయ్య?
మేము అత్తంటే గడమో కొత్త గడమా,
అత్తయ్య కోడలువా, కొత్త కోడలువా.
అత్తంటే గడమో కొత్త గడమా,
అత్తయ్య కోడలువా, కొత్త కోడలువా.
మేము కొత్తగా వచ్చాము కాపురానికి.
ఏమనుకున్నావే అత్తయ్య? ఎవరనుకున్నావే అత్తయ్య?
ఏమనుకున్నావే అత్తయ్యా? ఏమనుకున్నావే అత్తయ్యో?
ఏమనుకున్నావే అత్తయ్య? ఎవరనుకున్నావే అత్తయ్య?
అయ్యో మాయదారి నామవుడు మంచోడే కాదు,
మాయారి రాముడే మంచోడే కాదా?
మాయదారి నామవుడు అసలు మంచోడే కాదా?
మాయారి రాముడే మంచోడే కాదా?
వాడు పొద్దు పొద్దున్నే తాగేస్తున్నాడే.
ఏమనుకున్నావే అత్తయ్య? ఎవరనుకున్నావే అత్తయ్య?
ఏమనుకున్నావే అత్తయ్యా? ఏమనుకున్నావే అత్తయ్యో?
ఏమనుకున్నావే అత్తయ్య? ఎవరనుకున్నావే అత్తయ్య?
అయ్యో మాయదారి తీనంత మంచిదే కాదు,
మాయారి రాముడే మంచోడే కాదా?
మాయదారి తీనంత మంచిదే కాదు.
మాయారి రాముడే మంచోడే కాదా?
పొయ్యిలో నాది చేసి పొయ్యిలో
ఏమనుకున్నావే అత్తయ్య? ఎవరనుకున్నావే అత్తయ్య?
ఏమనుకున్నావే అత్తయ్యా?
ఏమనుకున్నావే అత్తయ్య?
అమ్మ కోడలారా,
ఓయ్
మీరు ఎడతే గొడల్లా మీరు ఎడగమా నా చిన్నారి కొడుకోరే చింతాపోయేద్దమ్మా.
చిన్నారి గోడల జోలుకు రాగల ఏ
అమ్మ కోడలారా, అసలు మీరు మీరు ఎవరింటి కోడళ్ళమ్మా, ఎవరో కోడళ్ళమ్మా? మీరు ఏ ఊరి గ్రామంలో ఎవరింటి కోడళ్ళా?
ఎవరి గోడల ఎవర రావదు ఊరే గోడల ఎవర గోడల.
అసలు ఈ ఊర్లో ఎవరు కోడళ్ళే తల్లి
మేము ఎవరు కోడలమంటారా?
ఆ ఓహో
ఏమండి ఈ ఊర్లోని రాయుడు సత్యబాబు గారు కోడలు మెండకొకడం అండి మాయ్.
అయ్య బాబు, రాయుడు సత్య గారు కోడల్లా బాబు ఆవిడ.
ఆ మా అత్తగారమ్మ ఎక్కడ కూర్చుంది, మా సీని బాబు ఎక్కడ ఉన్నారు? ఇప్పుడు వరకు ఎక్కడ వెళ్ళిపోయాడు?
మీ రాయుడు కోడలా మీరు? అమ్మా ఇది ఎవరు మరి?
ఇదండి మా రాయుడు సత్యబాబు గారు చిన్న కోడలు.
ఆ రాయుడు బాబు చిన్న కోడలు. అయ్యి బాబు కుదేసుకు ముడికెలా ఉంది బాబా. పిల్ల మాత్రం భలేగా ఉంది బాబా.
మరి పిల్ల చాక
ఎంత మొత్తం
కొంచెం తింకదండి పిల్ల.
కుర్రోడు ఎలా ఉన్నాడో తెలియదు కానీ ఇప్పుడు వెళ్ళి కూడా పిల్ల మాత్రం భలే ఉంది చెక్క పిల్లగా.
కుర్రాడు ఇప్పుడు వెళ్ళిపోడు పాపం.
అమ్మా కోడలారా ఎల్లండే కోడల్లా మీరు ఎల్లండి పోయాము, మీరు రాడమ్మా నా కోడల్లా.
ఎలాండగాడల్లా మెరెల్లరనాము మెరెల్లరనామా.
కింద తెచ్చే బాబు చీర అతని వాళ్ళదే ఇలా నాయన చెల్లటి సాధ్యం. అతని వాళ్ళిద్దరు అలాగే పోయారట.
ఓహో.
ఎక్కడ బాబు వారు.